AP మాజీ సీఎం జగన్ తన పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేయనున్నారా? ఆ దిశగానే ఆయన అడుగులు వేస్తున్నారా? ఏపీలోనే కాదు, తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ దుమ్ము రేపుతున్న రాజకీయ చర్చ ఇదే కావడం గమనార్హం. దీనిలో నిజాలు ఎలా ఉన్నప్పటికీ ప్రస్తుతం జగన్ ఉన్న పరిస్థితిని గమనిస్తున్న వారు చేసినా చేయవచ్చని చెప్తున్నారు. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ 11 స్థానాలకు పరిమితమైంది. ఇది ఊహించని దెబ్బగానే వైసీపీ నాయకులు భావిస్తున్నారు. ప్రజలకు ఎన్నో మేళ్లు చేశామని చెప్పిన వైసీపీ ఇలా ఘోర పరాజయం మూటగట్టుకోవడం జీర్ణించుకోలేకపోతున్నారు. మరోవైపు అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదాకు కూడా దక్కకపోవడంతో పరిస్థితి మరింత వైసీపీ అధినేతను వేధిస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆయన స్పీకర్ అయ్యన్న పాత్రుడికి సుదీర్ఘ లేఖ రాశారు. సంఖ్యాబలంతో సంబంధం లేకుండా తమకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరారు. కానీ దీనిపై నిర్ణయం ఇంకా తీసుకోలేదు. అయితే జగన్ కు సానుకూలంగా నిర్ణయం వస్తుందని ఆశించే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజలే 11 స్థానాలు ఇచ్చి పక్కన కూర్చోబెట్టిన వైసీపీని ఇప్పుడు అధికార పక్షం ప్రధాన ప్రతిపక్ష హోదాని ఇస్తే రాజకీయంగా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే జగన్ ఆశలు తీరే పరిస్థితి కనిపించడం లేదు. అలాగని జగన్ కూడా అసెంబ్లీకి వెళ్లే పరిస్థితి కనిపించడం లేదు. గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రిగా అడుగుపెట్టిన సభలో ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ తన 10 మంది ఎమ్మెల్యేలతో కూర్చొని అధికార పక్షం ఇచ్చే సమయం కోసం వేచి ఉండే పరిస్థితి కూడా లేదు. దీంతో ప్రస్తుతం జరుగుతున్న ప్రచారంలో నిజముండే ఉంటుందని అనడానికి ఇది బలమైన కారణంగా కనిపిస్తోంది. రాష్ట్రంలో రాజకీయం చేసే అవకాశం పరిస్థితి కూడా వచ్చే 5 ఏళ్లలో కనిపించని నేపథ్యంలో ఢిల్లీకి వెళ్లడమే ఉత్తమమని జగన్ భావించినా ఆశ్చర్యం లేదని అంటున్నారు పరిశీలకులు. ఈ కారణంగానే జగన్ తన పులివెందుల సీటుకు రాజీనామా చేయడం ద్వారా పార్లమెంటుకు పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు వస్తున్న ప్రచారానికి బలం చేకూరింది. కడప ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డిని తప్పించి ఉప ఎన్నికల్లో జగన్ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. తద్వారా వచ్చే 5 ఏళ్లు కూడా జగన్ ఢిల్లీ రాజకీయాలకే పరిమితమై ఏపీలో పార్టీ పగ్గాలను కుటుంబంలోని వారికి అప్పగించే అవకాశం ఉందనే ప్రచారం కూడా జోరుగానే సాగుతోంది. ఏదేమైనా ఈ విషయంలో వైసీపీ నాయకులు ఖండించకపోవడం రాష్ట్రంలో వైసీపీ పరిస్థితి ఎదురీతగా మారుతుండటంతో ఏమైనా జరగవచ్చని అంటున్నారు పరిశీలకులు.